Hi అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. మరి ఆరోగ్యం గట్ట బాగుంది, ఇప్పుడు అంతా తగ్గింది. ఓకేనా? ఎలా ఉన్నారండి? చాలా రోజులు అయిపోయింది వీడియో తీసి. ఓకేనా? ఈరోజైతే మేము ఇంకోండి మైదాపిండి రాత్రి మా లలితమ్మ టిఫిన్ కోసమని ఏమీ లేవు ఇంట్లో, అందుకే ఇది కల్పించింది. ఇది మేము అట్లేసుకుంటాం అనమాట. ఇంకా చూడండి, ఇది మా టిఫిన్ ఈరోజు. రోజు కుబుసులు తిని తిని బోర్ కొట్టేసింది. కుబుసులు బ్రెడ్ ఈరోజు ఇలా చేసుకోవాలనుకుని ఏమీ లేదని ఈరోజు ఇలా చేసుకున్నాం. పెద్దట్టు వస్తుంది, నాలుగు అట్లు కలిసి ఒక అట్టు కింద వచ్చేది మూకుట్లో. ఇలా స్టార్ట్ అయింది ఈరోజు వీడియో. ఎలా ముగిస్తానో తెలియదు. అలాగే ఇగో కోడిగుడ్ల కూర ఈరోజు చూసారా? కోడిగుడ్ల కూర మాకు కువైట్ వాళ్ళకైతే ఇది మటన్ అండి. నేను చాలా ఇంకా ఓపెన్ చేయలేదు. ఇది పీస్ పీసుల కింద ఉంటుంది, లేసెస్ లేసెస్ల కింద. అది అంశ చేయమంది ఈరోజు. ఇదైతే వంకాయ వంకాయ బంగాళదుంప, ఉల్లిపాయ, క్యాప్సికమ్ వేసి అన్నం చేయమన్నారు. అంటే మలుగు రైస్ అంటారు ఇక్కడ, అన్నం చేయమన్నారు. నా వీడియో ముందు నా ఒంట్లో బాగాలేదని పెట్టిన వీడియో అస్సలు ఎవరు వెయ్యి మంది చూసారండి, ఇరవై ఏడు వేల మందిలో. అంటే నా మీద వెయ్యి మందికి నా అభిమానం ఉంటా. ఒంట్లో బాగాలేదంటే సుజీకి వీడియో చూడలేదు అసలు. అంటే నాదే తప్పు, ఎందుకంటే వీడియోలు పెట్టట్లేదు కదండి, మర్చిపోయారు కదా. మర్చిపోకండి, మీకు పుణ్యం ఉంటుంది. నాకు సపోర్ట్ మాత్రం చేస్తూ ఉండండి, నా వీడియోలు చూస్తూ ఉండండి.
కువైట్లో ఉన్నాను కదండి, వీలు కుదరదనమాట వీడియోలు పెట్టాలంటే ప్రతిసారిని. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని పనులు ఎక్కువైపోతాయి, ఇబ్బందిగా ఉంటుంది. అలాగే వీలు ఉండదన్నమాట తీయటానికి. అలాగే కొంచెం ఆరోగ్యం కూడా బాగోదు, కొంత ఏ ఒకటి సమస్యలు, మనసు బాగోక కొంత వీడియోలు తీయలేకపోతున్నాము. ఓకే అండి, మనిషి అన్న తర్వాత అన్ని ప్రాబ్లాలు, అన్నీ బాధలే. మీకు చిన్న కవిత చెప్పనా? మనిషి డబ్బు సంపాదించటానికి ఆరోగ్యం పోగొట్టుకుంటాడు, అదే ఆరోగ్యం పొందటానికి ఎంతో డబ్బు ఖర్చు పెడతారు. ఈ రెండాట్ల మధ్యలో లాస్ట్కి ఏదీ దక్కదు, అదే జీవితం. అవునంటారా కాదంటారా? అవును. పనుల్లో పడి తింటాము, తాగటాము, మర్చిపోతూ ఉంటాము. మర్చిపోతూ టయానికి తినం, ఆరోగ్యం చెడిపోతుంది. అది కువైట్లో ఉన్నవారు మరీని, అదే గల్ఫ్ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కీళ్ళు అరిగిపోతాయి, కళ్ళు చూపు తగ్గిపోతుంది, షుగర్లు వచ్చేస్తాయి, బీపీలు వచ్చేస్తాయి, ఒళ్ళు వచ్చేస్తుంది, జుట్టు ఊడిపోద్ది, చాలా చాలా వచ్చేస్తాయి రోగాలు. ఏదో నీడ పట్టున ఉన్నాం అనుకుంటారు, కానీ బాధలు పడే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. అవునంటారా కాదంటారా? నిజమైతే కామెంట్లో చెప్పండి ప్లీజ్. ఎంత కష్టపడ్డా డబ్బు కోసమే. ఆ డబ్బు కోసం తింటాం, తాగటం మానేస్తాం, ఇంతలో ఆరోగ్యం చెడిపోద్ది. ఆరోగ్యం బాగు చేసుకోవాలంటే మళ్ళా డబ్బు ఖర్చు పెడతాం, సంపాదించిన దానికంటే ఎక్కువ ఖర్చు పెడతాం. కానీ అటు ఆ డబ్బు తిరగరాదు, ఇటు ఆరోగ్యము తిరగరాదు, రెండు కోల్పోతాం. ఏంటో మరి అట్టేసుకుని తింటూ మాట్లాడుకుందాం. అలాగే ఈరోజు ఏం చేస్తాను అంతా చిన్న చిన్నగా మీతో షేర్ చేసుకుంటాను. ప్రతిసారి అనుకుంటున్నా అండి, ఏమనంటే డైలీ నేను చేసే పనులు మీతో చిన్నగా కనీసం ఐదు నిమిషాలు పది నిమిషాలు వీడియో పెడదామని వీలు కుదరక పెట్టలేకపోతున్నాను. నేను ఎప్పుడు ఇంటికి వెళ్తాను రా దేవుడా, ఇంటికి వెళ్ళిపోయి ఎప్పుడు పిల్లలతో కుటుంబంతో హ్యాపీగా ఉంటాను. నా ప్రతిరోజు వీడియో మీతో షేర్ చేసుకోవాలని ఆశపడుతున్నాను. మరి నా కోసం ప్రేయర్ చేయండి, ఓకేనా?
ఇంకోండి అట్లయితే వేసేసుకున్నాము.
మా లలితకు రెండు, నాకు రెండు వేసుకున్నాం సరే. కానీ చట్నీ లేదు, చట్నీ చేస్తుంది కానీ చట్నీ చేయలేదు. ఇంకో మా పార్వతి రొయ్యల పచ్చడి పెట్టిందంటే లలితాల చెల్లి. నూనె అనుకోకండి, అది నూనె అంటే మేము పచ్చడి అంతా వేసి తినేసాం, అందుకు అది నూనెలాగా కనపడుతుంది తేరిపోయి. ఇది కొంచెం వేసుకుని నంచుకుని తినేస్తాం. ఓకే, ఎలా ఉంది మా టిఫిను? ఇంకొద్ది పెట్టి మా లలితమ్మ ముందు తినేస్తుంది. కమ్మగా ఉన్నాయంటండి. నేను కూడా తిని చూసి చెప్తాను, మీరు కూడా ఎలా ట్రై చేయండి. సూపర్గా ఉన్నాయి.
మైదా కదా రుచి వచ్చేసింది.
ఇంకా చూసారండి, నేను వంకాయ రైస్ చేస్తాను కదా, అదే వంకాయ, ఇదిగో క్యాప్సికము, ఉల్లిపాయ ఇలా రౌండ్గా కోసుకుంటాను. ఈ టమాటాలు, ఉల్లిపాయలు పులుసు కింద పెట్టి గ్రేవీ చేసి అన్నం పైన వేస్తాను అనమాట. ఈ వంకాయలు అయితే ఇగో ఎంతెంత లావు కోసుకుని వేపుకున్నాను. ఇదిగో మటను అవి చేయాలి ఇప్పుడు ఇవి వేసి. ఇదిగోండి బంగాళదుంపలు వేపుతున్నాను. ఈ బంగాళదుంప, ఆ క్యాప్సికము, ఆ వంకాయలు, ఉల్లిపాయ, టమాటా గ్రేవీతో అన్నం చేస్తాను అనమాట. ఎసరు కూడా పెట్టుకున్నాను. మాకైతే గుడ్లు ఉడకబెట్టాను కదండి, కూర వండేసాము. అంటే కొనుక్కు తెచ్చింది అనమాట మా లలిత వెళ్ళి మా కోసం. మాకు మాత్రం కూర ఏమి లేకపోతే ముద్ద దిగదంటే దిగదు. కొనుక్కొచ్చింది మా లలిత వెళ్ళి. అంటే వాళ్ళ ఇంట్లో ఏమీ లేవన్నమాట, అందుకు కొనుక్కొచ్చింది. ఓకే, ఇంకా చూడండి లహమైతే ఇదిగో ఇలాగా కాల్చి వీటిని కొద్దిగా అలా అలా అంశకం చేస్తాను అనమాట. ఇది ఓ పక్కన పెడతాను, వంట రెడీ చేస్తున్నాను. ఇంకోండి ఉల్లిపాయ గుజ్జు అయితే ఇదిగో అన్నం మీదకి బిర్యానీ కింద వండుతాను కదా, దానికి ఇది ఇలా చేశాను. అన్నంలోకి దక్కుతుంది. ఓకే, ఉల్లిపాయలు కూడా ఎగిపోయాయి, క్యాప్సికం కూడా వేపేసాను. అన్నం కూడా వండి ఆర్చి పక్కన పెట్టాను. బాగా ఉడకక్కర్లేదండి, కొద్దిగా ఉడికితే చాలు, బిర్యానీ టైపే. ఇంకో అన్నీ ఇప్పుడు రెడీ చేసుకుని అప్పుడు ఇది కలపటమే. ఇంకోండి ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకుని ఇప్పుడు అన్నాన్ని దీంట్లో రెడీ చేస్తాను అనమాట. ఓకేనా? చూపించే వీలు ఉండదండి, లేకపోతే నేను చేస్తుంటే వీడియో తీసి వాళ్ళు ఉంటే సూపర్గా ఉంటుంది కదా.
వేస్తున్నాండి అన్నం రెడీ చేస్తున్నాను.
డబ్బులు ఏం చేశారు తాగి అన్నారు వెళ్ళిపోతానంటే.
ఇంకండి ముందు ఒక ఒక పొర అయితే వేసేసాను. ఇది ఆల్రెడీ నా ముందు వీడియోలో ఉంటుంది అన్నం గురించి. ఓకే, అలాగే మరలా ఇంకోటి వంకాయ ముక్కలు, ఇవే మాసం ముక్కలు, కానీ మంచి టేస్ట్గా ఉంటుందండి, భలే ఉంటుందిలే. ఇంకా వేరే ఇంకో మోడల్ కూడా వేస్తారండి. ఇది కింద ఆ పూలు ఆపే మాట్లాడుకో, కింద అన్ని వేసేసి వంకాయ, బంగాళదుంప, క్యారెట్ ఇవన్నీ వేసి అన్నం పైన వేస్తారండి. అది కూడా బాగుంటది. అది బోలరించేటప్పుడు ఉంటది, మరి అన్నం పళ్ళెంలోకి ఇలాగ పెడతారనమాట, చాలా కష్టమైపోద్ది. ఇది అలా కాకుండా ఇది మామూలుగా బిర్యానీలా తీసేస్తాం, మా ఇంట్లో ఇలా తింటారనమాట. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది.
బంగాళదుంపలు వేయలేదా?
బంగాళదుంపలు వేసేసాను, మళ్ళీ వెళ్తే చూడలేనట్టుందండి బంగాళదుంపలు. ఉల్లటెళ్ళు అచ్చు బాబాయ్, కెమెరామ్యాన్కి కబడ్డీలు తగిలారినా ఏం తగిలారినా చూసుకోకుండా పాపం వెనక్కి వెళ్ళిపోయిందండి. ఓకేనా? వీడియో పెట్టక మెంటలు వచ్చేసిందండి నాకు మిమ్మల్ని పలకరించక. కానీ నన్ను మర్చిపోయారు అందరూ వీడియో పెట్టట్లేదని కదండి.
చాలా బాగుంది అది డ్రెస్.
మళ్ళీ వెళ్తే ఇప్పుడే చూసినట్టుంది, డ్రెస్ చాలా బాగుందంటుంది. ఓకే అండి, ఒకసారి ఆఫ్ చేయండి. ఇంకా ఆఖరుగా పైన కుంకుమ పువ్వు నీళ్ళు వేసానండి. ఒకసారి ఒకరు కామెంట్ పెట్టారు పాలు వేయాలి కదమ్మా అని, పాలు అన్నట్లు సూట్ అవుతుంది కదండి, అందుకు నేను నీళ్ళు వేస్తాను. నీళ్ళు వేసి ఇలా కలిపి పెట్టి ఉంచుతాను అనమాట. ఫ్రిడ్జ్లో ఏమీ పాడవదు, చానాలు వచ్చేది అంతే. ఇప్పుడు కస్తూరి పెట్టేసి మూత పెట్టేయటమే. ఇంకోండి, నేను చేసిన వంకాయ రైస్ అయితే ఇదే, వాళ్ళు పెట్టేసాము. ఇప్పుడు మేమైతే తింటున్నాము. నేను కూడా ఇదే తింటున్నాం అనమాట ఈరోజు. ఓకేనా? ఓకే, తించి చెప్తాండి. ఇదైతే నిన్నటి చికెన్ ఫ్రై మాది. ఇది ఇదైతే చేపల కూర మొన్నటిదే. ఇదేమో రొయ్యల పచ్చడి. ఈ పచ్చడి వేసుకుని పెట్టేస్తాం, ఎందుకంటే అంత కారంగా ఉండదు అనమాట. మరి మన ఇండియా వాళ్ళకి కారం కారంగా ఉండాలి కదా, వేసుకుంటాం మరి తర్వాత వీడియో అయిపోయాక. కారం లేదండి, అంతే పుల్ల పుల్లగా బాగుంది. ఓకే అండి, ఇది చిన్న వీడియో, ఓకేనా? మళ్ళా సాయంకాలం మళ్ళా బోల్డ్ పని ఉంటుంది, నైట్ తిండి చేసి అవన్నీ మీతో షేర్ చేసుకోవట్లేదు, ఓన్లీ ఉదయం మాత్రమే మీతో షేర్ చేసుకున్నాను. ఓకే అండి, మరి నా వీడియో కాక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి.